omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. నిమోన్కర్ భార్య. నిమోను గ్రామంలో ఉండే నానాసాహెబ్ నిమోన్కర్ గౌరవప్రదమైన న్యాయాధీశుని పదవిలో ఉన్నాడు. వయసులో పెద్దవాడే కాక పూజ్యుడు. ఇతను శ్యామాకు పెదనాన్న. ఈయన భార్య గొప్ప నిష్ఠాపరురాలు. వీళ్ళిద్దరూ తమ గ్రామం వదిలి షిరిడీ వచ్చి సాయి చరణాల దగ్గర సుఖంగా ఉన్నారు. స్నానాదులకు, రాత్రి నిద్రకు నిద్రకు తప్ప వీరిద్దరూ మిగిలిన సమయం అంతా బాబాతోనే గడిపేవారు. బేలాపూర్లో ఉన్న వాళ్ళ కొడుకు జబ్బు పడినట్లు కబురు వచ్చింది. అప్పుడు తల్లి బేలాపూర్ వెళ్ళి కొడుకును అక్కడ ఉన్న తన బంధువులందరినీ చూసుకొని కొన్ని రోజులు అక్కడే ఉండి రావాలనుకుంది. కానీ బేలాపూర్కు వెళ్ళి ఆ మర్నాడే తిరిగి రావాలని భర్త ఆజ్ఞాపించాడు. ఆమెకు ఏమీ చేయడానికి పాలుపోలేదు. బేలాపూర్ వెళ్ళడానికి ముందు ఆమె బాబా దర్శనానికి వెళ్ళగా అక్కడ నిమోన్కర్ కూడా ఉన్నాడు. ఆమె బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి బేలాపూర్ వెళ్ళటానికి అనుమతి కోరింది. అప్పుడు బాబా ఆమెతో ఆలస్యం చేయకుండా తొందరగా బేలాపూర్ వెళ్ళమని, హాయిగా బేలాపూర్లో బంధువులందరినీ చూసుకొని తీరికగా నాలుగు రోజుల తర్వాత షిరిడీకి రమ్మని చెప్పారు. బాబా మాటలు ఎంతో సమయానుకూలంగా ఉండి నిమోన్కర్ ఆజ్ఞను రద్దు చేశాయి. ఈ విధంగా ఆమె దైవమైన సాయినాథుడు ఆమె మన మనోభిష్టాన్ని నెరవేర్చాడు. దాము అన్న. అహ్మద్నగర్లో ధనవంతుడైన దాము అన్నా కాసర్ సాయి భక్తుడు. అతనికి బాబా అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలిగింది. అప్పటి నుంచి షిరిడిలో జరిగే శ్రీరామనవమికి కొత్త జెండానిచ్చి పేదలకు అన్నదానం చేసేవాడు. ఒకసారి అతని స్నేహితుడు బొంబాయి నుంచి ఉత్తరం రాశాడు. రెండు లక్షల లాభం వచ్చే వ్యాపారం ఉందని, నిర్భయంగా చేయవచ్చునని, తామిద్దరూ భాగస్థులుగా ఉండి చెరో సగం లాభం సంపాదించుకోవచ్చునని, ఇప్పుడు దూది కొని ఉంచి ధర పెరిగాక అమ్మాలి, సమయం మించిపోతే లాభం రాదు, కాబట్టి వెంటనే ఉత్తరం రాయి అని చెప్పాడు. దాము అన్న ఆలోచించడం ప్రారంభించాడు. ఆ స్నేహితుడు ఎంతో నమ్మకస్తుడు. వ్యాపారం ఎంతమాత్రమూ ప్రమాదకరమైనది కాదు అని తెలి అతనికి తెలిసినా ఎటూ నిశ్చయించుకోలేక ఆందోళన చెందాడు. బాగా ఆలోచించి తాను బాబా భక్తుడవటం వలన శ్యామాకు ఉత్తరం రాసి వ్యాపారం తనకు మంచిదో కాదో బాబాను అడిగి కనుక్కోమని, తాను బాబా సమాధానంపై ఆధారపడి ఉన్నానని రాశాడు.
శ్యామ ఆ ఉత్తరం అందుకోగానే బాబా దగ్గరకు వెళ్ళి బాబా ముందు దానినుంచాడు. బాబా అదేమిటని అడగగానే శ్యామ దాము అన్న ఉత్తరం రాశాడని చెప్పగానే ఆ ఉత్తరం చదవకుండానే బాబా భగవంతుడిచ్చిన దానితో తృప్తి చెందక ఆకాశాన్ని అందుకోవాలని ఆరాటం ఎందుకని అంటూ అది సరే ఆ ఉత్తరం చదవమని అన్నాడు. అప్పుడు శ్యామ ఉత్తరంలో ఉన్న సంగతినే బాబా చెప్పారు కాబట్టి బాబాతో, బాబా ఇక్కడ ప్రశాంతంగా కూర్చుని అనేక మంది భక్తుల మనస్సులో కలవరం రేపి వారిని తన పాదాల దగ్గరకు రప్పించుకుంటారని ఉత్తరంలో ఉన్న దానిని చెప్పేశారు కాబట్టి ఇంకా దాన్ని చదన చదవవలసిన అవసరం లేదని అన్నాడు. కానీ బాబా అందుకు ఒప్పుకోక శ్యామను ఉత్తరం చదవమని చెప్పి శ్రద్ధగా విన్నారు. సేటుకు మతిపోయినట్లయింది. అతనింట్లో ఏ లోటు లేదని, తనకున్న సగం రొట్టెతో సంతృప్తి చెందమని, లక్షల కోసం ప్రయాస చెందవద్దని సమాధానం శ్యామాను రాయమన్నారు. ఈ సమాధానం కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న దాము అన్న ఎంతో నిరాశ చెందాడు. ఆ లాభంతో తాను ఇంకా ఎంతో సంపాదించవచ్చు అనే ఆశతో ఉన్న అతను బాబా సమాధానం విని ఎంతో దుఃఖించాడు. అయితే ఉత్తరంలో శ్యామ ఇలా ఉత్తరాల ద్వారా చెప్పటానికి, స్వయంగా దాము అన్న వచ్చి వేడుకోవడానికి ఎంతో తేడా ఉంటుంది కాబట్టి వచ్చి అడిగితే బాబా ఒప్పుకోవచ్చని సూచించాడు. దాము అన్న వెంటనే షిరిడి వెళ్ళి బాబా వద్ద కూర్చొని వారి పాదసేవ చేస్తూ ఎదురుగా బాబాను అడిగే ధైర్యం లేక మనస్సులో తనకు లాభం వస్తే లాభంలో కొంత బాబాకు ఇస్తానని అనుకున్నాడు. బాబాకు తెలియనిది ఏమీ ఉండదు కాబట్టి దాము అన్న మనసు గ్రహించారు. అయితే ఈ లాభాలతో బాబాకేమి పని లేదు, వారికి కావలసినది తన శరణు కోరిన భక్తుల మంచి మాత్రమే. భూత భవిష్యత్తులు తెలిసిన బాబా దాము అన్న అడిగాడనో లేక తనకు లాభంలో భాగం ఇస్తాడనో అతను కోరినవి చేయరు కదా. అనికి అతనికి ఏది మంచో దానినే చేస్తారు. అతనికి ఈ వ్యాపారం కలిసిరాదు కాబట్టే సాయి అతనిని ఆ వ్యాపారం చేయవద్దన్నారు. అందుకే భక్తవత్సలుడైన మన maathrusai దాము అన్న విషయంలో సరిగ్గా ఈ మాతృప్రేమనే చూపించారు. దాము అన్న మనస్సును గ్రహించిన బాబా ఈ విషయంలో తాను జోక్యం చేసుకోనని చెప్పి వ్యాపారం పట్ల తన విముఖతను చూపించారు. ఈ మాటలు అర్థమైన దాము అన్న సిగ్గుతో తల వంచుకొని తర్వాత తన ఆలోచనను మానుకున్నాడు.
ధాన్యముల బేరం. దాము అన్న ధాన్యం వ్యాపారం చేయాలనుకున్నాడు. ఈ ఆలోచన కూడా గ్రహించిన బాబా ఐదు సేర్ల చొప్పున కొని ఏడు సేర్ల చొప్పున అమ్మాల్సి వస్తుంది కనుక ఈ వ్యాపారం కూడా మానుకోమన్నారు. చేసేది లేక దాము అన్న స్నేహితునికి తాను వ్యాపారం చేయదలుచుకోలేదని ఉత్తరం రాశాడు. అది చూసిన అతని స్నేహితుడు దాము అన్న మూర్ఖత్వానికి ఆశ్చర్యపోయాడు. భిక్షాటనతో జీవించే పకీరుకి వ్యాపారం గురించి ఏమి తెలుస్తుంది? ఆయన మాటలు విని లక్షల లాభం గడించే వ్యాపారాన్ని చేజేతులా వదులుకున్న దాము అన్న మీద జాలిపడ్డాడు. కొన్ని రోజుల వరకు రెండు వ్యాపారాలు బాగానే సాగాయి. కానీ ఒకటి రెండు నెలలు వర్షాలు విపరీతంగా కురవడం వల్ల ధాన్యం దాచిపెట్టిన వాళ్ళందరూ విపరీతంగా నష్టపోయారు. బాబా చెప్పినది అదే కదా, ఐదు సేర్ల లెక్కన కొని ఏడు సేర్ల లెక్కన అమ్మాల్సి వస్తుందని. అలా చెప్పి దాము అన్నాని ఈ దురదృష్టం నుంచి కాపాడారు. ప్రత్తి వ్యాపారం కూడా కూలిపోయింది. అతని స్నేహితుడు స్నేహితుడు ఇంకొక వర్తకుని సహాయంతో వ్యాపారం చేశాడు. డబ్బు పెట్టిన వారికి పూర్తిగా నష్టం వచ్చింది. బాబా తనను రెండుసార్లు ఈ రకంగా గొప్ప నష్టం నుంచి కాపాడినందుకు దాము అన్న తన జీవితకాలమంతా బాబాకు నిజభక్తుడైనాడు. ఇదే నిజమైన మాతృప్రేమ అంటే. దాము అన్న అడిగాడు కదా అని బాబా ఒప్పుకోలేదు. అతనికి ఆ సమయానికి ఆ నిర్ణయం కష్టం కలిగించినా బాబా అతన్ని నష్టం నుంచి కాపాడారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.